Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం ఆలూతో కుర్కురే ప్రిపేర్ చేసుకుందామని. ముందుగా ఇలా మెత్తగా ఉడికించుకోవాలని చూడండి, ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ తోలుని తీసేసుకుందాం మొత్తం. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళని ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా దీంట్లో నుంచి పైనుంచి మొత్తం ఇలా తోలుని తీసేసుకుందాం. ఇలా పైనుంచి అంతా తోలుని తీసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఒక గిన్నె తీసుకుందాము. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఈ ఉడకబెట్టిన ఆలులోనే వేసేద్దాము. ఇప్పుడు వచ్చేసి దీన్ని బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలి మొత్తం. అందుకే మనము మెత్తగా ఉడికించుకోవాలి ఈ ఆలు అనేది. మనం ఇప్పుడు వచ్చేసి ఇలా మెత్తగా చేసుకున్నాం కదా. ఇప్పుడు మెత్తగా చేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ అని కార్న్ఫ్లోర్ని కూడా వేసుకుందాము. ఒక మూడు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొని తర్వాత వచ్చేసి ఉప్పు ఉప్పు వచ్చేసి ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పిండి ముద్ద కలుపుకున్నట్టు కలుపుకోవాలండి, చపాతీ పిండి కలుపుకుంటాం కదా అట్లా. ఇలా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకునేటప్పుడు మనకు జోరుగా అయితే మనం ఇంకొక స్పూన్ వేసుకొని కార్న్ఫ్లోర్ కలుపుకోవచ్చు. ఒక స్పూన్ వేసుకొని మళ్ళీ ఇలా కలుపుకుంటున్నాను. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ పూట ఇలా కురుకురే పొటాటో కురుకురే చేస్తే ఇలా బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలి బాగా. చూడండి, మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము ఇలా పిండి ముద్ద తీ చేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టేసి ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది వేడి చేద్దాము. ఆయిల్ అనేది వేడవుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా పాల కవర్ అండి, చిన్నది కానీ పెద్దది కానీ ఇలా తీసుకొని మనం ఇది పిండి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ ముద్దని కొంచెం తీసుకొని ఈ పాల కవర్లో వేసేసుకుందాము. ఇలా మనము సగం వేసుకున్నామండి ఇలా పాల కవర్లో. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇలా చేసుకొని ఇలా ముడిలాగా వేసుకుని ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ వారకండి కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇలా చిన్న చిన్నగా ఇలా కురుకురేలాగా మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఆయిల్లో వేసేద్దాం. మనకు ఆయిల్ అనేది కూడా వేడైపోయిందని. ఇది వేసేటప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది, లేకుంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా కురుకురే ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో అన్నిటిని వేసుకోవాలి. ఇలా మీకు కావాలంటే కురుకురే టైప్లో లేకుండా ఇక్కడ ఇట్లా రౌండ్ షేప్లో కూడా వేసుకోవచ్చు కొన్ని. ఇప్పుడు అన్నిటిని అలాగనే వేసేసుకుందాం. ఇలా పొడవుగా కురుకురే లాగా వేసేసుకుందాం. మనకు ఆలు కురుకురే అనేటివి రెడీ అయిపోయి చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనం వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి అన్నిటిని అలాగనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ వేసుకొని మనం కాల్చుకుందామండి. ఇవి మళ్ళీ వేసుకున్నాం కదా, వేసుకొని కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు పొటాటో కుర్కురే అని రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఇవి. పిల్లలు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. బాక్స్లో కూడా కట్టి పంపించచ్చు పిల్లలకి స్కూల్కి. ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి కొంచెం ఉప్పు కారం అనేటివి చల్లుకుందాము. ఒక సగం స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకుంటున్నాను, కొంచెం కారము, తర్వాత దీనికి టేస్ట్ కోసం గరం మసాలా, కొంచెం గరం మసాలాని వేసుకొని బాగా ఇలా కలిపేసుకుందాము. చూడండి, శబ్దం కూడా ఎంత బాగా వస్తుందో. మనకు ఆలు కుర్కురే అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
ఎట్లున్నాయి మోక్షు?
బాగున్నాయి.
ఎట్టున్నాయి కుర్కురే?
బాగున్నాయి.
బాగున్నాయా? అందుకే తింటున్నారు. ఇక్కడ చూడండి, టీవీ సెల్ చూడకుండా. బాగున్నాయా?
Like, share, subscribe.
నువ్వు చెప్పు మోక్షు.
Like, share, like, share, subscribe.
like అను, share, subscribe. బాగున్నాయి అయితే కుర్కురే. సరే, బాయ్.